తర్వాత అతను పాములపాడు నుండి చెలిమెలబోయే దారిలో తెలుగుగంగ కెనాల్ బ్రిడ్జి దగ్గర చనిపోయి బాగా కత్తిపోట్లతో చనిపోయి రోడ్డు మీద పడిపోయి అక్కడే పక్కనే బైక్ ఉండి ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ బంధువులకు ట్రేస్ కావడం జరిగింది. ఆ బంధువులు అందరూ చూసి తర్వాత భార్య చిట్టెమ్మ ఆమె వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు జోరున వర్షం వస్తుంది. ఆ వర్షంలో రాలేక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు కత్తిపోట్లతో మా భర్తను అతి దారుణంగా చంపేసినారు. దానికి కారకులు ఎవరనే తెలియదు. దాన్ని కారకులను మీరు ట్రేస్ చేసి వాళ్ళని శిక్షించండి అని చెప్పి ఫిర్యాదు ఇవ్వడంతో దాని మీద విచారణ పలు కోణాల్లో విచారణ చేయడం జరిగింది. ఆ సమయంలో నేను కూడా లీవ్లో ఉండడంతో ఆత్మకూరు టౌన్ సిఐ లక్ష్మీనారాయణ ఇన్ఛార్జిగా ఉన్నాడు. పాములపాడు ఎస్ఐ కూడా లీవ్లో ఉన్నాడు. అదే సమయంలో కొత్తపల్లి ఎస్ఐ హరిప్రసాద్ ఉన్నాడు. హరిప్రసాద్, పాములపాడు ఎస్ఐ అశోక్, తర్వాత లక్ష్మీనారాయణ సిఐ గారు అక్కడ ఉండబడిన సీసీ ఫుటేజెస్, తర్వాత కొన్ని కొన్ని సాంకేతిక నైపుణ్యం ఉపయోగించి సిడిఆర్స్, సెల్ ఫోన్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసి ఎట్టకేలకు దీంట్లో ముఖ్యమైన వ్యక్తులను, అంటే దానికి మర్డర్కు ఎవరైతే చంపారో అతన్ని చంపడానికి కార కారకులు ఎవరు, చంపిన వాళ్ళు ఎవరు అని చెప్పి ట్రేస్ చేయడం జరిగింది. అది ఇరవై తారీఖు కేసు రిపోర్ట్ అయితే ఇరవై నాలుగో తారీఖు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. విచారణలో వచ్చి ఇచా ఈరోజు నేను ఆత్మకూరు రూరల్ సీఐ నేను అరెస్ట్ చేయడం జరిగింది. బానకచర్ల హెడ్ రెగ్యులేటర్కి పోయే దారిలో అక్కడ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో విచారణలో మాకు తెలిసిన విషయాలు ఏంటంటే దీంట్లో నరసింహ పదిహేడు సంవత్సరాలు ఉంటాయి, అంటే పేరైతే మెన్షన్ చేయకూడదు, ఒక బాలుడు, మైనర్ బాలుడు. రెండో వ్యక్తి వచ్చి మద్దిలేటి అని చెప్పి, మూడో వ్యక్తి మిన్నెల్లి అని చెప్పి, తర్వాత నాలుగో వ్యక్తి సందీప్, ఐదో వ్యక్తి శేఖర్ అని చెప్పి రుద్రవరం పాములపాడు మండలం. వీళ్ళు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయినట్లు దీంట్లో ఈ హత్యకు కారకులు అన్నట్లు తెలిసింది. ముఖ్యంగా కారణం ఏంటంటే ఒక మైనర్ బాలుడికి సంబంధించిన వాళ్ళ పిన్ని ఎవరైతే ఉంటారో ఆ పిన్నిని ఇతను చనిపోయిన వ్యక్తి వచ్చి ఏదో కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాడనే ఉద్దేశంతో వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా రప్చర్ జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని ఇతను ఎట్లా తిరిగి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆ మైనర్ బాలుడు, పదిహేడేళ్ళ బాలుడు తన అంటే బెల్దారి పని చేసుకుంటూ ఉంటాడు, గౌండ గౌండ పని, గౌండ కూలీ సహకూలీలైన ఇంకా ఇద్దరిని మద్దిలేటి తర్వాత మిన్నెల్లి ఎంగేజ్ చేసుకొని తర్వాత శేఖర్ అనే వ్యక్తి కూడా సహకారం చేసి, శేఖర్ శేఖర్ ఎందుకు సహకరించినాడంటే ఈ నరసింహకు స్వయాన చిన్నానవుతాడు, వాళ్ళ చిన్నమ్మకు మరదవుతాడు. అలాగే ఈ శేఖ తర్వాత శేఖరు, ఈ సందీప్ అనే వ్యక్తి సందీప్ అనే వ్యక్తి అతనికి కూడా ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. అతను దీంట్లో సందీప్ అనే వ్యక్తి సహకారం ఎందుకు తీసుకున్నట్టే, సందీప్కు చనిపోయిన వ్యక్తికి చాలా పరిచయం, మంచి పరిచయాలు ఉన్నాయి. గుడ్డిగా అతను ఏది చెప్తే అది నమ్మడము, తర్వాత ఈరోజు పోయి పలానా పూజ చేసుకోమంటే చేసుకుని నీకు మంచి జరుగుతుందంటే అతని గుడ్డిగా నమ్మడము. ఆ రోజు కూడా అతను చెప్పిన మేరకు ఇక్కడ ఇస్కాల్లోని ఒక శ్మశానానికి పోయి అక్కడ శ్మశానంలో పూజ నిర్వహించుకొని రాబో నీకు మంచి శుభం జరుగుతుందని చెప్పి అతను పోయినాడు. అతను పోయిన విషయము వచ్చిన విషయము ఫోన్ ద్వారా ఈ నలుగురు వ్యక్తులకు ఇంటిమేషన్ చేయడం జరిగింది. అతను పూజ ముగించుకొని వచ్చే క్రమంలో, పాములపాడుకు వచ్చే క్రమంలో చెలిమెల రూట్లో ఖచ్చితంగా ఆడ బైక్లో వర్షం వస్తుంది. ఆ బైక్లో తెలుగుగంగ కెనాల్ దగ్గర దాటిన తర్వాత వీళ్ళు ఎవరైతే ఉన్నారో మైనర్ బాలుడు ఇంకా ఇద్దరు వాళ్ళందరూ అటకాయించి ఒక కత్తి తీసుకొని, మంచి పదునైన కత్తి తీసుకొని అతని గొంతు మీద కోయడం, తర్వాత పొట్ట మీద పొడవడం, పేగులు బయటకు వచ్చేట్టుగా అతి దారుణంగా పొడవడం జరిగింది. అక్కడే పడిపోయి కింద పడిపోయి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. తర్వాత అక్కడి నుండి వాళ్ళు ఎస్కేప్ కావడం జరిగింది. దీంట్లో మా ఎస్పీ అధిరాజ్ సింగ్ సార్ ఆధ్వర్యంలో, మరి మా డిఎస్పి శ్రీనివాసరావు సార్ ఆధ్వర్యంలో వాళ్ళ గైడెన్స్ మేరకు రేయింబగలు మేము కష్టపడి మొత్తానికైతే వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారించి ఈ కేసును ఛేదించి ముఖ్యమైన వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఒకరు పరారులో ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఎలా ఛేదించారు సార్ కేసును? ఎవిడెన్స్ ఎలా, కేసును ఎట్లా ఛేదించారు?
సాంకేతిక నైపుణ్యం.
కాదు సార్, వీళ్ళంతా మన జిల్లా వాళ్ళేనా సార్?
అదే సార్, ఎట్లా ఐడెంటిఫై ఎట్లా చేశారు? దాంట్లో
వీళ్ళు అంతా కోడుమూరు ఆ ఏరియా ప్రాంతాల నుంచి ఉన్నారు. కర్నూలు జిల్లా వాళ్ళే. కర్నూలు టౌన్ అంటే మన జిల్లా అంటే పాత కర్నూలు జిల్లా.
తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారేమో సార్.
తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు. తెలంగాణ వాళ్ళు సందీప్ అనే వ్యక్తి తెలంగాణ.
ఏ జిల్లా సార్?
తర్వాత మెయిన్ పర్సన్ మైనర్ బాలుడు ఉన్నాడు కదా, అతను కూడా తెలంగాణ.
గద్వాల.
ఇద్దరిది గద్వాల,
గద్వాల.
ఇద్దరిది గద్వాల సార్.
ఇద్దరు గద్వాల, ఇద్దరు గద్వాల.
ఓకే.
సార్, అమ్మాయిని ఏమన్నా విచారించారా? ఒకవేళ అంటే ఇబ్బంది పెడుతున్నారా ఏమన్నా అని?
అంటే కొన్ని కొన్ని అవి చెప్పలేము, ఎందుకంటే ఇంటర్నల్గా జరుగుతూ ఉంటాయి. అవి చెప్పడం వల్ల రేపటి వాళ్ళ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, బజారు పాలు బజారున పడతారు.
మళ్ళీ రేపు వాళ్ళ ఫ్యామిలీలో ఇష్యూ
తర్వాత సంథింగ్ ఎక్కువ సంఘటన జరిగేదానికి అవకాశం ఉంటుంది. మేము ప్రెస్ మీట్లో చెప్పడం వల్ల, మీరు పేపర్లో రాయడం వల్ల, టీవీలో చూపించడం వల్ల అవమానం పడి ఇంకోటి ఇంకోటి జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని కొన్ని చెప్పలేము. ఇది కారణం. మేము మాకు వెలుగులోకి వచ్చిన అంశం అయితే ఇది, ఆ లేడీ విషయంలోనే వచ్చింది,
హరాస్మెంట్ చేయడం సార్, అక్రమ సంబంధం.
లేడీ విషయం అంతే.
సరే సార్.
అంటే క్రైమ్ బ్యాక్గ్రౌండ్.